హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు ఆగు మధు, నీకు తెలియటం లేదు. నీ పేరున ఉన్న ఆస్తి అంతా తెలివిగా తన పేరున మాల్స్ అన్న వంకతో బాగానే రాయించుకోవాలి అని చూస్తున్నాడు మీ అన్నయ్య వదినలు. మీ అన్నయ్య వదినల తెలివికి నీకు మీ నాన్నకి అర్థం కావటం లేదు మధు. అమ్మమ్మ, మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఎక్కువ కాదు, వాస్తవం మాట్లాడుతున్నాను. మధు సైన్ పెట్టదు, ఏం చేసుకుంటారో చేయండి అని భువన్ గారు అనగానే శ్రీవల్లి కోపంగా మధు వైపు చూసింది. నానమ్మ, వదిన అన్నయ్య కోసం నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. అన్నయ్య బిజినెస్లో ఎలా ఉంటాడో తెలుసు కదా, షాపింగ్ మాల్ పెడతాను అంటున్నాడు. అన్నయ్య చేస్తుంది మంచి పనే కదా, వాడు చేసే మంచి పనికి మనం సాయం చేయాలి కానీ గొడవలు ఎందుకు నానమ్మ? భువన్ గారికి సర్ది చెప్పాలని చూసింది మధు. మధు, నాకు తెలుసు నువ్వు ఇలానే మాట్లాడతావు అని. వీళ్ళ మనసులో ఏముందో నాకు తెలుసు. నువ్వు చిన్న పిల్లవి, నీకేం తెలియదు. నానమ్మ, నా మాట విను నాన్న, నీ మాట విను, నాన్న మనసును బాధ పెట్టకు. వదిన, నువ్వు నానమ్మ మాటలేమీ పట్టించుకోకు, ఆ పేపర్స్ ఇటివ్వు అని తను సైన్ చేయాల్సిన ప్లేస్లో సైన్ చేసి శ్రీవల్లికి ఇచ్చింది. వస్తానమ్మమ్మ, మా మనసులో ఎటువంటి దురుద్దేశం లేదు. ఉంటే ఆస్తి అంతా మా ఆయన తన పేరున రాయించుకునేవాడు. మీ మనసులో ఎటువంటి దురుద్దేశం లేకపోతే సడన్గా మాల్ పెట్టడం ఏంటి? మధు పేరున ఉన్న సైట్ మీ ఆయన పేరున మార్చడం ఏంటి? ఈ తింగర్ది పిచ్చిది కాబట్టి మిమ్మల్ని గుడ్డిగా నమ్ముతుంది. కానీ నా చెవులో పువ్వులు పెట్టకండి. నీ మొగుడు దేవంతకుడు, ఇంకా నువ్వు తడిగుడ్డతో గొంతు కోసే రకం. ఉన్నపలంగా ఆస్తి కోసం నా కొడుకుని అడిగితే మిమ్మల్ని తప్పుగా అనుకుంటాడు అని ఈ రకంగా ప్లాన్ చేశారు. నాకు తెలియదా నీ క్రిమినల్ మైండ్ ఎలాంటిదో? చేయించుకున్నావు కదా సంతకం, ఇంక బయలుదేరు అని భువన్ గారు అనగానే శ్రీవల్లి నోరు ఎత్తలేదు. కిక్కురుమనకుండా సైలెంట్గా కారెక్కి వెళ్ళిపోయింది. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధిరాదు మధు, కాస్త కోపంగానే అంది భువన. నేనేం చేశాను నానమ్మ? అసలు సంతకం ఎందుకు పెట్టావు? మీ అన్నయ్య చేస్తుంది మంచి పని అనుకోకు. చూస్తూ ఉండు, ఇంకో వారం గడిచాక నీ పేరు మీద ఉన్న పొలాలు అన్నీ తన పేరున రాయించుకుంటాడు. మళ్ళీ అన్నయ్య చేస్తుంది మంచి పని అని స్టేట్మెంట్ ఒకటి ఇస్తున్నావు. నిన్ను ఏమనాలో అర్థం కావటం లేదు నానమ్మ. అన్నయ్య వదిన ఎత్తులు నాకు తెలుసు. నా పేరున ఎంత ఆస్తి ఉందో నాకు తెలీదు. విజయ అత్త ఇంటి కోడల్ని అయితే ఎక్కడ ఆస్తి అంతా తన్నుకుపోతానో అని అన్నయ్య వదిన భయం. అయినా నన్నే వద్దు అన్నప్పుడు వాళ్ళ ఆస్తిపాస్తులు నాకెందుకు నానమ్మ? నాకు ఉన్న ఆస్తి నువ్వు మామయ్య ఫ్యామిలీ అంతే చాలు ఈ జీవితానికి అంటూ భువన గారిని హత్తుకుంది. ఏంటోనే నీ మాటలకి నేనేం మాట్లాడలేకపోతున్నాను. ప్లీజ్ మధు, ఇప్పుడే చెప్తున్నాను. మళ్ళీ ఇలా మీ వదిన వచ్చిన సంతకం చేయి అంటే అస్సలు చేయకు. ఆస్తి మీ అమ్మది, నా కొడుకుది ఏమీ కాదు. అర్థమవుతుందా? తెలుసు నానమ్మ. కానీ అన్నయ్య ఆ ఆస్తిని రెట్టింపు చేశాడు కదా? ఆ చేశాడు. వెనుక మీ నాన్న ఇచ్చిన సలహాలు పాటిస్తేనే ఆస్తి రెట్టింపు అయింది. అంతేకాని ఆ తింగరోడి సొంత బుర్రతో కాదు. నువ్వు వాళ్ళ మీద జాలిపడడం కాదు. ముందు నీ జీవితం కోసం ఆలోచించు అని లోపలికి వెళ్ళింది. నా జీవితం నా చేతుల్లో లేదు నానమ్మ. ఉంటే మధు ఎందుకు ఇలా ఉంటుంది అనుకుని వర్క్ అంతా రాసుకుని ఫోన్లో టైం చూసింది. ఏడయింది. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంది మధు. కార్ పార్కు చేసి లోపలికి వచ్చి వచ్చిన కృష్ణ మధుని అలా చూడగానే షాక్ అయ్యాడు. ఏయ్, నేనొచ్చానని పోజు ఇస్తున్నావా? మధు నెత్తిన ఒకటి వేసి పక్కన కూర్చున్నాడు కృష్ణ. అలాంటిదేం లేదు బావా, కాస్త బద్ధకంగా ఉంది. హా ఉంటుంది ఉంటుంది. ఎందుకు? ఇంతకీ ఎలా ఉంది కాలేజ్ వాతావరణం? బాగుంది బావా, అందరూ మంచిగానే ఉన్నారు. కానీ నేను ఎవరితోనూ ఎక్కువ మాట్లాడటం లేదు. మహాతోనే క్లోజ్గా ఉంటున్నాను. క్లాసెస్ అన్నీ బాగానే చెప్తున్నారు అంటూ కాలేజ్ విషయాలు చెప్పింది. గుడ్. చూడు, అక్కడ ఎవడైనా ఎక్స్ట్రాలు చేసినా సరే నాతో చెప్పు, తోలు తీస్తాను. అర్థమైందా? మధు తల నిమురుతూ అన్నాడు. నా జోలికి ఎవరొస్తారు బావా? ఎవరు రారు. అలా అనుకుంటే నీ భ్రమ అని కృష్ణ మాటలు కలిపాడు. మధు కృష్ణ మాటలు వింటూనే మార్నింగ్ విక్కీ చేసిన పని తలుచుకుంది. ఆ మహా వాళ్ళ అన్నయ్యే కాస్త తేడాగా ఉన్నాడు. బెదిరిస్తున్నాడు. మొగుడు అంటున్నాడు. పెళ్ళి అంటున్నాడు. ఇలానే ఎక్కువ చేస్తే బావతో చెప్తాను. లేదంటే లేనిపోని తలనొప్పులు వస్తాయి అని భువన్ గారు తెచ్చిన చికెన్ పకోడీ తీసుకుని బావా తిను. అబ్బా ఆయిల్ ఫుడ్ నాకు వద్దు. నువ్వు అమ్మమ్మ తినండి అన్నాడు. రెండు ముక్కలకి ఏం కాదులే తిను బావా అను అని తను తింటూ కృష్ణకి తినిపించింది. వాళ్ళకి కాస్త దూరంగా కూర్చున్న భువన ఇద్దరిని చూసి మురిసిపోయింది. సరే పొద్దున్నే గుడికి వెళ్దాం. ఎందుకు బావా? రేపు నా పుట్టినరోజు మధు.
అవునా? అవును కదా మర్చిపోయాను బావా. ఆ మర్చిపోతావ్ మర్చిపోతావ్. రేపు ఈవినింగ్ కాలేజ్ అవ్వగానే నిన్ను బయటికి తీసుకుని వెళ్తాను. అవునా? ఎక్కడికి బావా? సంతోషంగా అడిగింది మధు. చెప్పను, సర్ప్రైజ్ సరేనా? అమ్మమ్మ నువ్వు పర్మిషన్ ఇస్తే రేపు నేను మధుని తీసుకుని బయటికి వెళ్తాను హుషారుగా అడిగాడు. తీసుకుని వెళ్ళు, కానీ టైంకి వచ్చేయాలి సరేనా? సరే సరే అని మధుతో చాలాసేపు కబుర్లు చెప్పాడు. రేయ్ ఇద్దరూ భోజనం చేయండ్రా. ఏం కర్రీ వండావు అమ్మమ్మ? మధుకి పచ్చి రొయ్యల గోంగూర అంటే ఇష్టం అదే వండాను. నానమ్మ నిజమా? అవును తల్లి. బావా పద భోజనం చేద్దాం. లోపల ఎందుకు మధు, ఇక్కడికి తెచ్చేయ్ బయట చాప వేసుకుని కూర్చుని తిందాం. వెన్నెల బాగా తన వెలుగు చూపిస్తుంది. క్లైమేట్ బాగుంది మధు. సరే బావా అని పైకి లేచి బుక్స్ అన్నీ పక్కన పెట్టి ఫోన్ సోఫాలో పెడుతుంటే రింగ్ అయింది. కొత్త నెంబర్లా ఉందే ఎవరిది అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో ఎవరు? ఆ నీ మొగుణ్ణి. ఆ మాటల్లో ఎక్కడలేని వైబ్రేషన్. నువ్వా? అవును. ఏంటి ఫోన్ తీసుకున్నావా? విక్రమ్ గారు నా నెంబర్ నీకు ఎలా తెలుసు? షాక్తో కళ్ళు పెద్దవి చేసి అడిగింది మధు. నిన్ను అందుకే నే తింగరి మాలోకం అనేది. ఎవరైనా నిన్ను ఇట్టే మోసం చేయొచ్చు తెలుసా? ఎంత ధైర్యం ఉంటే నాకు ఫోన్ చేస్తావ్? కాస్త కోపంగానే అంది మధు. ఓయ్ అన్నాడు విక్కీ. దెబ్బకి సైలెంట్ అయింది మధు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.